గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఎరమల పూర్ణచంద్రారెడ్డి గారు కేపీఆర్ భీమవరం వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని ఎరమాల రాఘవరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఎరమాల కృష్ణారెడ్డి గారు మాజీ సర్పంచ్ గారు బుచ్చిరెడ్డిపాలెం వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని పదిహేను వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని కృష్ణపాటి కృష్ణారెడ్డి గారు వారి కుమారుడు కృష్ణపాటి సీతారామిరెడ్డి గారు భద్రాచలం వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పదివేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని ఎరమాల అప్పిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఎరమాల ఆదిరెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు ఎనగాలి వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి ఎనిమిది వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని లక్కిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎల్ఎల్బి సన్నా బాలరెడ్డి గారు సైదలిపురం వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతి ఆరు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని శీలం సీతారామరెడ్డి గారు సన్నాప్ నరసింహారెడ్డి గారు సిద్దినేనిగూడెం వారు బహుకరిస్తున్నారు. తొమ్మిదో బహుమతి ఆరు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని కటికల సీతారామరెడ్డి గారు సన్నాప్ వెంకటరెడ్డి గారు పిఎస్సిఏ చైర్మన్ సిద్దినేనిగూడెం మర్లపాడు వారు బహుకరిస్తున్నారు. పదో బహుమతి ఐదు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని ఎరమాల చెన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఎరమాల నరేందర్ రెడ్డి గారు, చంద్రెడ్డి గారు హోటల్ ఎనగాలి వారు బహుకరిస్తున్నారు. పదకొండవ బహుమతి నాలుగు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని చల్లా వెంకటరామకృష్ణ గారు, వెంకట రామకృష్ణారెడ్డి గారు సన్నాఫ్ రామలింగారెడ్డి గారు సైదలిపురం వారు బహుకరిస్తున్నారు. బహుమతిదాతలందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. కట్టాలి కట్టాలి. ఆ జత కూడా వచ్చి రెడీగా ఉన్నాయి. లోకేష్ బాబు పండుగారు ఆ జత గేట్లోకి వచ్చి రెడీగా ఉన్నాయి మీకోసమే. మైసూరు గిత్త వచ్చే జత బెంగళూరు గిత్త అంటారు, బెంగళూరు గిత్త. పిలుస్తున్నారు, రానియండి రానియండి గిత్తలు.
ఏమో బ్రో తెలియదు నాకు కూడా. నాకు కొత్త కొత్తగా ఉంది ఈరోజు లైవ్ మొత్తం. ఏం జరుగుతుందో నాకే అర్థం కావట్లే.
పండుగారు వస్తున్నాయి గిత్తలు, జాగ్రత్త జాగ్రత్త.
ఒంగోలు జాతి గిత్త పౌరుషం రాజసం
ఉమ్.
కండలతో తీరిన దృఢత్వం.
ఉమ్.
ఐదు పని. కొంచెం బయటకు దూరంగా కూర్చోండి. ఐదు కథ
ఉమ్. ఆ? ఎందుకో?
కట్టాలి కట్టాలి స్పీడ్గా.
దేనికో? ఆహా, దేనికి? ఆ, ఆహా. ఉమ్. తెల్లార్లు లైవ్ ఉండదు ఇక్కడ. పదకొండు ఒకటే.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత పదిహేడో జత పదిహేడో జత శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కొలుసు వెంకటేశ్వరరావు గారు శోభనాద్రిపురం, ఏసయ్య ఆశీస్సులతో గుండె నవీన్ గారు ఉంగుటూరు.
ఉమ్.
పెడుతున్నా.
ఉమ్.
కానీ కానివ్వండి, స్పీడ్ చేయాలండి. ఎవరికి వారే స్పీడ్ చేయాలి త్వరగా. చాలా జతలు ఉన్నాయి, ఇంకా ఒకటవుతుంది కరెక్ట్ గా.
అది సంగతి. టైం అని చెప్పేసి పారైపోయింది. ఒకటి అవుతుందంట కరెక్ట్గా అయిపోయేసరికి.
ఏటి బాబు నవీన్ గారు కట్టాలయ్యా, చూస్తున్నావు బరీ తినండి, ఇంకేం కడతాడు. కానీ కానీ అది చాలా జతలు ఉన్నాయి వెనకమాల. ఇంకా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కొలుసు వెంకటేశ్వరరావు గారు, శోభనాద్రిపురం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా కంబైన్స్. ఏసై ఆశీస్సులతో గుండె నవీన్ గారు, ఉంగుటూరు అలియాస్ పండు గారు, ఉంగుటూరు కంబైన్ జత.
ఓహో ఓ అంతేనా?
నీ ఆయాసం చేస్తే అట్నే ఉంటది
స్టేజ్ మీదకి స్టేజ్ మొత్తం మనమే తీసుకుందాం.
మనకి తల మీద.
రెండు స్టెప్పులు ఎందుకు గురు, స్టేజ్ మొత్తం తీసుకుందాం మనమే. ఓకే ఓకే స్టార్ట్ అవుతుంది ప్రోగ్రామ్. Thank you.
Shri Ayyappa స్వామి ఆశీస్సులతో కొలుసు వెంకటేశ్వరరావు గారు, శోభనాద్రిపురం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా ఏసై ఆశీస్సులతో గుండె నవీన్ గారు, ఉంగుటూరు.
వాళ్ళు ఉండరు గురు, వాళ్ళు అడిగిపోతారు, వాళ్ళు అడిగిపోరు. వాళ్ళతోనే మన స్టేజ్ మొత్తం.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొలుసు వెంకటేశ్వరరావు గారు శోభనాద్రిపురం, గుండె నవీన్ గారు ఉంగుటూరు కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. దూరంగా ఉండాలి. గుంజి హేమంత్ గారు చీరాల వారి జత రావాలి, బాపట్ల జిల్లా. ఓకే, జత వచ్చేసాయి. ఆహా, పోరాడాలా పోరాడాలా ఆఖరి సెకండ్ వరకు. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా,
లేదు లేదు, అసలు వాళ్ళు లేకుండా మనం స్టేజ్ మీదనే వేస్ట్ అది. ఇక
కమిటీ వాళ్ళు ఒకరు చూస్తారు, బండానికి మళ్ళీ అందరూ వెళ్ళొద్దండి, ఒకళ్ళు చూస్తారు. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నవి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కొలుసు వెంకటేశ్వర గారు శోభనాద్రిపురం, ఏసై ఆశీస్సులతో గుండె నవీన్ గారు ఉంగుటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, ఏకా ఆఖరి సెకండ్ ఆఖరి సెకండ్ వరకు పోరాడాలా. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కట్ట. ఒకటి కాదు, రెండు కాదు, ఐదు కట్టలు. ఆషామాషి వ్యవహారం కాదు.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఉమ్, ఓకే వెళ్ళిపో వెళ్ళిపో గురు, వెళ్ళిపోవటమే అనిపిస్తుంటే. నాలా టైం పాస్ కాకపోతే ఇక్కడ ఉండటమే.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కొలుసు వెంకటేశ్వరరావు గారు, శోభనాద్రిపురం ఐదు నిమిషములున్నది. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పోరాడాలా, ఆఖరి సెకండ్ వరకు పోరాడాలా.
అబ్బా, ఆహా. ఏం కాదు గురు, వెళ్ళిపోవటమే ఎప్పుడైనా.
గుంజి హేమంత్ గారు, చీరాల వారి జత మైసూరు గిత్త పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి.
మార్నింగ్ వెళ్ళాలని రూల్ ఉందా?
కోర్టులోకి వచ్చేయండి కొంచెం. సమయము నాలుగు నిమిషములున్నది. నాలుగు నిమిషములున్నది. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, అబ్బో, ఆహా, ఆహా, కేకా ఎగరేజాలి చప్పట్లతో ఏరులతో. మూడు నిమిషములున్నది.
దేనికి పోయి అలవాటు?
సమయము మూడు నిమిషములున్నది.
దేనికయ్యా అలవాటు?
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నవి. హై టెన్షన్, ఆఖరి సెకండ్ వరకు ఏం జరుగుతుందో. ఆహా, రెండు అడుగులు తగ్గటమా పెరగటమా? ఆహా, అడుగుల్లో తేడా, సెకండ్లలో తేడా.
నేనేమనుకోవట్లేదయ్యా, నువ్వేమనుకుంటున్నావు అడిగాను నేను నిన్ను.
రెండు నిమిషములున్నది సమయము, రెండు నిమిషములున్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి నూట డెబ్బై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది సమయము, ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి నూట నలభై మూడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి నూట అరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి నూట డెబ్బై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు. అవకాశం ఉంది, పోరాడాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కర్ర కర్ర కర్ర. సమయం పూర్తయినది. టేప్ తీసుకురావాలి. పద్దెనిమిది జత పోటీకి వస్తున్నాయి. పంతొమ్మిదో జతగా అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఆర్వీఎస్ చిన్నపులిపాక.
ఎనభై తొమ్మిది మూడు తొమ్మిది ముప్పై తొమ్మిది అంగనాలు.
ఏ ఎవరే పని ఇంకా.